Dear students, welcome to Voice of History educational channel. ఈరోజు మనము శాతవాహన సామ్రాజ్యం గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, మౌర్య సామ్రాజ్యం పతనం తర్వాత దక్షిణ భారతదేశంలో వెలసిల్లిన అతిపెద్ద రాజ్యమే ఈ శాతవాహన సామ్రాజ్యం. ఈ శాతవాహన సామ్రాజ్యం యొక్క సాంఘిక, ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులను మనము ఈరోజు తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, మరి ఈ శాతవాహనకు సంబంధించి ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాలు పాలించారని మనకు పురాణం ద్వారా తెలుస్తుంది. ఓకేనా? వాయు పురాణం, మత్స్య పురాణం ద్వారా ఈ శాతవాహన రాజుల యొక్క వివరాలు మనకు లభ్యమవుతున్నాయి. డియర్ స్టూడెంట్స్, మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శాతవాహనుల సామ్రాజ్య పాలకులు లేదా రాజుల గురించి మనకు వాళ్ళ జన్మస్థలం గురించి విభిన్న సిద్ధాంతాలు నేటికి ప్రచారంలో ఉన్నాయి. అయితే చరిత్రకారులు తాము చూసి తాము పరిశీలించిన అంశాలను బట్టి ఈ శాతవాహన పాలకులు లేదా పూర్వీకులు ఏ ప్రాంతం చెందినని చెప్పేసి కొన్ని థియరీలు వాళ్ళు ప్రవేశపెట్టారు. ఆ సిద్ధాంతాలే మీకు ఇప్పుడు చెప్తా. స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. మరి శాతవాహనులు ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాలు పాలించడం అని చెప్పుకున్నాము. అయితే వీళ్ళ జన్మ సిద్ధాంతం చూద్దాం. జన్మ సిద్ధాంతం చూద్దాం. ఫస్ట్ మనకు విదర్భ ప్రాంతం అని చెప్పేసి వివి మిరాసి, విదర్భవాదం, వివి మిరాషి అంటే శాతవాహన సామ్రాజ్యక పూర్వీకులు ఈ మహారాష్ట్ర ప్రాంతం వారని చెప్పేసి వివి మిరాషిని పండితులు చెప్పడం జరుగుతుంది. రెండవది కన్నడవాదం, సుక్తంకర్, అంటే కర్ణాటక ప్రాంతం అని. ఓకేనా? శాతవాహన సామ్రాజ్య పాలకులు పూర్వీకులు లేదా కన్నడ ప్రాంతం అంటే కర్ణాటక నుంచి వచ్చారని చెప్పేసి సుక్తాంకర్ అని చెప్తారు. అదేవిధంగా ప్రతిష్టానపురం లేదా పైతాన్, ఓకేనా, దీన్ని శ్రీనివాస అయ్యంగారు చెప్తారు. ప్రతిష్టానపురం శ్రీనివాస అయ్యంగారు అంటే శాతవాహన పాలకులు లేదా పూర్వీకులు ప్రతిష్టానపురం నుంచి వచ్చారని చెప్పేసి శ్రీనివాస అయ్యంగారు చెప్తారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఏపీ, ఓకేనా, శాతవాహన సామ్రాజ్య పూర్వీకులు పూర్వీకులు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చారని చెప్పేసి మనకు చెప్పింది ఆర్జీ భండార్కర్ మరి ఏ స్మిత్.
ఏ స్మిత్ అనే వ్యక్తులు ఈ శాతవాహన పూర్వీకులు ఆంధ్ర నుంచి వచ్చని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ వాదం, ఇది చాలా ఇంపార్టెంట్. పివి పరబ్రహ్మ శాస్త్రి మరియు D Rajareddy, T S T G P V Parabrahma Sastri మరియు డి రాజారెడ్డి అనే చరిత్రకారులు ఈ శాతవాహన సామ్రాజ్య పూర్వీకులు ఈ తెలంగాణ ప్రాంతానికి చెందిందని చెప్పేసి చెప్పడం జరిగింది. డియర్ స్టూడెంట్స్, మనకు అన్ని పరిశీలిస్తే శాతవాహన సామ్రాజ్య స్థాపకుడు శ్రీముఖ శాతవాహనకు సంబంధించిన ధాన్యాగారం ఈ కోటిలింగాల ప్రాంతంలో దొరికింది. అంటే సో శాతవాహన సామ్రాజ్యాన్ని పాలించిన అంటే స్థాపించిన శ్రీముఖ శాతవాహన యొక్క ట్రెజరీ ఈ కోటిలింగాల ప్రాంతంలో దొరకడం వలన అందరూ శాతవాహన సామ్రాజ్య పూర్వీకులు లేదా స్థాపకులు వాళ్ళు తెలంగాణ వారని చెప్పేసి ఈ తెలంగాణ వాదాన్ని అంటే వాదమే అన్నిటికీ అందరూ ఆమోదించారు. సో డియర్ స్టూడెంట్స్, మనకు ఈ శాతవాహన సామ్రాజ్య పాలకుల చరిత్రను ఏ విధంగా తెలుసుకుంటాం? వాళ్ళ కాలంలో పరిపాలన, మత, రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక కారణాలు అంటే ఆర్థిక సంబంధించిన అంశాలను ఏ విధంగా తెలుసుకుంటాం అని చెప్పేసి మనకు ఒక మెయిన్ పాయింట్. అంటే ఈ శాతవాహన సామ్రాజ్యం యొక్క పరిపాలన గురించి శాతవాహన చక్రవర్తులు వేసిన శాసనాల ద్వారా మనము తెలుసుకుంటున్నాము. అంటే శాసనాలు చరిత్రను తెలుసుకోవడానికి యాక్యురేట్ అయిన ఆధారాలు, యాక్యురేట్ అంటే పిన్ పాయింట్ ఆధారాలు. ఓకే, ఎందుకంటే డైరెక్ట్గా మనము చూసి చదివి డీకోడ్ చేసి డీకోడ్ చేసిన తర్వాత రాస్తారు కాబట్టి శాసనాలు అత్యంత విశ్వసనీయమైన ఆధారాలు. అంటే చరిత్రను తెలుసుకోవడానికి శాసనాలు అత్యంత యాక్యురేట్ ఆధారాలు. డియర్ స్టూడెంట్స్, శాతవాహన కాలంలో వేసిన శాసనాల గురించి మనం తెలుసుకుందాం. శాసనాలు ఇన్స్క్రిప్షన్ అంటారు. మనకు శాతవాహన కాలంలో ముఖ్యంగా ఐదు రకాల శాసనాలు లభ్యమైనవి, అంటే ఇంపార్టెంట్ శాసనాలు. ఓకేనా, చూద్దాం ఫైవ్ టైప్స్. నాసిక్ శాసనం, రెండు నానాఘాట్ శాసనం, మూడు మేకధోని శాసనం. ఓకేనా, అదేవిధంగా మనకు నాగార్జునకొండ శాసనం.
శాసనం. తర్వాత మనకు చినగంజం శాసనం, లేదా ఇంకోటి ధరణికోట శాసనం. చినగంజం, ధరణికోట మరియు కాల్రే కాళ్ళ శాసనం. చూడండి, శాతవాహన కాలంలో అత్యంత మనకు సమాచారం అందించిన శాసనాలు ఇవి ఆరు. ఓకేనా? ఈ ఆరులో ఈ ఆరు శాసనాల అంశాలను మనకు వీళ్ళ చరిత్రను పూర్తిగా తెలుసుకోవడానికి మనకు తగిన ఆధారాలను ఈ శాసనాలు ఇస్తుంది. చూద్దాం. ఫస్ట్ శాసనం నాసిక్ శాసనం. దీన్ని దేవి నాగ సారీ గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనాన్ని వేయించింది గౌతమి బాలశ్రీ. ఓకేనా? చూడండి, అదే ఎంతో ఇంపార్టెంట్ అంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క గొప్పతనాన్ని, అతని పరిపాలనను, ఓకేనా, అతని బిరుదులను గురించి తెలిపే శాసనమే ఈ నాసిక్ శాసనం. దీన్ని వాళ్ళ తల్లి అయిన గౌతమి బాలశ్రీ వేయిస్తుంది. బెస్ట్ ఫ్రెండ్స్, చూడండి, చాలా అక్యురేట్ ఆధారం మనకు. అంటే గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క కుమారుడు మొదటి పులమావి కాలంలో, అంటే గౌతమి శాతకర్ణి యొక్క కుమారుడు మొదటి పులమావి పరిపాలన కాలంలోని పంతొమ్మిదవ ఏట వాళ్ళ యొక్క నానమ్మ గౌతమ్ బాలశ్రీ వేయించిన శాసనమే ఈ నాసిక్ శాసనం. అంటే గౌతమిపుత్ర శాతకర్ణి చనిపోయిన పంతొమ్మిదవ ఏట విచారవదనంతో గౌతమ్ బాలశ్రీ తమ కుమారు గురించి తెలుపుతూ వేయించిన శాసనమే ఈ నాసిక్ శాసనం. ఈ శాసనంలో గౌతమ పితృ గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు, అతను చేసిన పనుల గురించి వివరంగా చెప్పడం జరిగింది. అంటే ఎంత మంచి పాయింట్స్ అంటే వాళ్ళ కుమారుణ్ణి అంటే భారత మా కుమారుణ్ణి హిందూ యొక్క దేవతలతో పోల్చడం జరిగింది. అంటే ఎట్లంటే అవి అతనికి చెప్తాం, బిరుదులు చూద్దాం అతన్ని. ఫస్ట్ గౌతమిపుత్ర శాతకర్ణి వీళ్ళ కుమారుడు. ఇతని బిరుదులు చూసుకుంటే ఫస్ట్ క్షత్రియ దర్పణమాన, క్షత్రియ దర్ దర్పణ మానవర్ధన. రెండు ఆగమ నిలయ, ఏక బ్రాహ్మణ. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు ఎగ్జామ్లో వచ్చిన రా ఛాన్స్ ఉంటుంది. త్రిసముద్ర తోయ పీతవాహన. చూడండి, ఇవి అతని నాలుగు బిరుదులు. అంటే చాలా బిరుదులు కానీ ఇంపార్టెంట్ నాలుగు బిరుదులు. నాసిక్ శాసనంలో వాళ్ళమ్మ ఈ బిరుదులను అంటే చెక్కిస్తుంది, లెక్కిస్తుంది అందులో శాసనంలో. క్షత్రియ దర్పణమాన మర్దన వర్ధన లేదా మర్దన లేదా వర్ధన అంటే క్షత్రియులకు సింహ స్వప్నంలో, అంటే క్షత్రియులకు గర్వాన్ని అణిచిన వ్యక్తిగా ఆమె పిలిచింది ఈ గౌతమపుత్ర శాతకర్ణిని. రెండవది ఆగమనిలయ అంటే యజ్ఞయాగాదులు విశేషంగా చేసేవాడు కాబట్టి ఈ బిరుదు ఆమెకి ఇవ్వడం జరిగింది, అతనికి ఇవ్వడం జరిగింది. ఏకబ్రాహ్మణ, బ్రాహ్మణులకు పెద్ద మొత్తంలో భూములు, బంగారము, మణులు మణులు ఇచ్చింది కాబట్టి ఏకబ్రాహ్మణంగా పిలవడం జరిగింది. ఇక చివరిది త్రిసముద్రతోయ పీతవాహన అంటే త్రిసముద్రతోయ పీతవాహన అంటే అతని యొక్క గుర్రం మూడు సముద్రాల నీళ్లు తాగిందట. అంటే ఈ దక్షిణ భారతదేశం మొత్తం అతని పాదాక్రాంతమైందని చెప్తుంది. త్రిసముద్ర అని చెప్పింది. త్రిసముద్ర అంటే ఎగ్జాంపుల్ మనకు మనం ఎగ్జాంపుల్ రఫ్ చేసుకుందాం. త్రిసముద్రతోయ పీతవాహన అంటే అతని గుర్రము మొత్తం మూడు సముద్రాల నీళ్లు తాగిందంట, అంత గొప్ప వీరుడు అంట. అంటే యావత్ ఈ దక్షిణ భారతం మొత్తం అతని పాదాక్రాంతం అని చెప్ చెప్తుంది ఈ బిరుదు ద్వారా. ఇటు బంగాళాఖాతం, ఇటు హిందూ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, ఇటు అరేబియా సముద్రం. చూడండి, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం. అంటే అతని యొక్క రథము అంటే గుర్రం, సారీ గుర్రము మూడు సముద్రాల నీళ్లు తాగిందట. అంత గొప్ప వీరుడుగా ఆమె వివరించింది. సో తర్వాత నానగడి శాసనాన్ని దేవి నాగానిగా వేయిస్తుంది. ఈ మేకధోని శాసనాన్ని మూడవ పులమా వేయిస్తాడు. ఓకేనా? ఇక ఇంకోటి నాగార్జునకొండ శాసనాన్ని, సారీ ధరణికోట శాసనాన్ని రెండవ పులమావి, ధరణికోట ఇవి. ఓకేనా? ఇక నాగార్జున శాసనాన్ని విజయశ్రీ శతకర్ణి, నాగార్జునకొండ.
శాతకర్ణి. ఇక చినగంజం శాసనాన్ని యజ్ఞశ్రీ శాతకర్ణి. చినగంజం ఒరిస్సా కింద ఉంటుంది, శ్రీకాకుళం, యజ్ఞశ్రీ శాతకర్ణి. ఈ విధంగా ఈ శాతవాహన సామ్రాజ్య పాలకులు వాళ్ళ తల్లులు కానీ భార్యలు కానీ వేసిన శాసనాలు, అదేవిధంగా రాజులు వేసిన శాసనాలు మనకు అక్యురేట్ యొక్క అక్యురేట్ ఆధారాలు లభ్యమవుతున్నాయి. సింపుల్. నాసిక్ శాసనాన్ని దేవి గౌతమి బాలశ్రీ, నానగఢ శాసనాన్ని దేవి నాగానిక, మేకధోని శాసనం మూడవ పులమామి. ఇది మేకధోని శాసనం ద్వారా శాతవాహన సామ్రాజ్యం పతన పతనాన్ని గురించి తెలుపుతుంది. అంటే శాతవాహన సామ్రాజ్య పతనం గురించి వివరించిన శాసనమే ఈ మేకధోని శాసనం. దీన్ని మూడవ పులమామి వేస్తారు చివరి రాజు. నాగార్జున శాసనాన్ని విజయ శతకర్ణి, చినగంజం శాసనాన్ని యజ్ఞ శతకర్ణి, ధరణికోట కాల శాసనంలో రెండవ పులమావి వేయిస్తాడు. చూడండి, ఇవి ఇవి శాతవాహన సామ్రాజ్యాన్ని తెలుసుకోవడానికి, సామ్రాజ్య పాలన తెలుసుకోవడానికి అక్యురేట్ ఆధారాలు ఇవి. ఓకేనా? రాజులు, పరిపాలన, యజ్ఞాలు, యాగాలు, ఓకేనా, అన్నిటి గురించి ఈ శాసనాల్లో చెప్పడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు కొన్ని ఇంకో కొన్ని పాయింట్స్ కూడా మీకు చెప్తా, ఇంపార్టెంట్ పాయింట్స్. ఇప్పుడు ఈ నానకట్ శాసనం అనేది ఇంద్రుని స్తుతిస్తూ ప్రారంభమైతే, ఇంద్రుణ్ణి పొగుడుతూ ప్రారంభిస్తుంది. ఇంద్రుణ్ణి, దేవతల రాజు ఇంద్రుణ్ణి ఇంద్రుణ్ణి స్తుతిస్తూ ఈ శాసనం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? అదేవిధంగా ఇంకో అంశం ఇందులో, మరి అదేవిధంగా గద సప్తశతి గ్రంథాన్ని హాలుడు రాస్తాడు, పదిహేడవ రాజు హాలుడు. ఇది శివస్తోత్రం స్టార్ట్ అవుతుంది గద సప్తశతి. హాలుడు రాస్తాడు, పదిహేడవ రాజు. ఇది శివుని స్తోత్రంతో. ఓకేనా? గద సప్తశతి శివుని స్తోత్రం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా నానగఢ శాసనం ఇంద్రుని స్తుతి స్టార్ట్ అవుతుంది. ఇవి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామినేషన్ వచ్చిన రావచ్చు, నోట్ చేసుకోండి. చూడండి, ఇది రఫ్ చేద్దాం. అదేవిధంగా మనకు ఈ శాతవాహన కాలంలో రాజరిక వ్యవస్థ ఏ విధంగా ఉందంటే, శాతవాహన కాలంలో అస్సలు కనిపించదు. శాతవాహన కాలంలో మా పితృస్వామ్య వ్యవస్థ ఉండేది, మాతృ లేదు. ఓకేనా? వాళ్ళ రాజులు వాళ్ళ అమ్మ మీద గౌరవంతో వాళ్ళ పేర్ల ముందు పెట్టుకున్నారు, కానీ వ్యవస్థ మాత్రం పితృస్వామ్య వ్యవస్థ ఉండేది. ఇంపార్టెంట్. మనము యాక్చువల్గా లేడీస్ పేర్లు వస్తాయి కాబట్టి మనం కన్ఫ్యూజ్ అయ్యి మాతృస్వామ్య వద్దు, పితృస్వామ్య వ్యవస్థ ఉండేది. శాతవాహన కాలంలో పితృస్వామ్య వ్యవస్థ ఉండేది. శాసన కాలంలో రాజభాష ప్రాకృతం, సంస్కృతం కాదు, అయినా కన్ఫ్యూజ్ కావద్దు. అదేవిధంగా ఈ శాతవాహన రాజులు పరిపాలన సౌలభ్యం కోసం వాళ్ళ రాజ్యాన్ని ఏ విధంగా విభజించారని చెప్పి తెలుసుకుందాం మనం. ఫస్ట్ రాజ్యం, తర్వాత చూద్దాం. రాజ్యం తర్వాత మనకు ఆహారం, ఓకేనా? ఈ ఆహారం తర్వాత మనకు విషయం, విషయం తర్వాత గ్రామం, ఓకేనా? ఇవి వాళ్ళ కాలం రాజ్యాన్ని ఈ విధంగా విభజించేవారు. యాజ్ యూజువల్ రాజ్యానికి అధిపతి రాజే ఉండేవాడు, రాజులే చక్రవర్తి, ఓకేనా? ఈ ఆహారానికి కుమారాదిత్య ఉండేవాడు, కుమారాదిత్య. ఆ విషయానికి విషయాధిపతి, గ్రామానికి గ్రామిణి లేదా గోపుడు, ఓకేనా? రైట్. పరిపాలన సౌలభ్యం కోసం శాతవాహన రాజులు తమ సామ్రాజ్యాన్ని డివైడ్ చేశారు. అంటే రాజ్యం అంటే దేశం ఈ రోజుల్లో, ఇది ఆహారం అంటే రాష్ట్రం, విషయం అంటే జిల్లా, గ్రామం అంటే నేటి గ్రామమే. ఈ రాజ్యాన్ని రాజు పాలిస్తున్న అంటే మొత్తం టోటల్ ఓవరాల్గా ఆహారాన్ని కుమారిత్య పాలించేవారు, విషయాన్ని విషయాధిపతి, గ్రామాన్ని గ్రామీణ లేదా గోపుడు, ఓకేనా? ఇది వాళ్ళు డివైడ్ చేసుకున్నారు. అదేవిధంగా రాజు యొక్క భూమిని రాజకంకేట అంటే రాజు ఆధీనంలో ఉన్న భూమిని రాజకంకేట అనేవారు. రాజకంకేట, రాజు ఆధీనంలో భూమిని రాజకంకేట, రాజు ఆధీనంలోని భూమిని రాజకంకేట అనే పేరుతో పిలిచేవారు. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చింది. చూడండి డియర్ స్టూడెంట్స్, మనకు ఈ శాతవాహన కాలంలో రాజుకు సహాయపడడానికి నలుగురు మెంబర్స్తో కూడిన ఒక మంత్రి మండలి ఉండేది. ఫోర్ మెంబర్స్. తులిపిద్దాం మనం. నలుగురు సభ్యులతో ఒక మంత్రి మంది, ఫోర్ మెంబర్స్, నలుగురు సభ్యులు ఒక మంత్రి మండలి ఉండేది. ఓకేనా? చూద్దాం ఫస్ట్ నలుగురు కదా. మనకు ఒకటి రాజామత్య అంటే రాజుకు సలహాలు ఇచ్చేవాడు.
రాజుకు సలహాలు ఇచ్చేవాడు. ఓకేనా? రాజామాత్య అంటే రాజుకు సలహా ఇచ్చేవాడు. విశ్వామాత్య అంటే రాజుకు అంతరంగ సలహాదారు. విశ్వామాత్య రాజుకు అంతరంగిక సలహాదారు. విశ్వమాత్య అంటే రాజుకు అంతరంగిక సలహాదారు. మహామాత్య ఆర్థిక శాఖ మంత్రి. మహామాత్య ఆర్థిక శాఖ. ఓకేనా? మహామాత్య అంటే ఈ ఆర్థిక శాఖను చూసే వ్యక్తి. ఓకేనా? ఈ విధంగా రాజామాత్య, విశ్వామాత్య, మహామాత్య, మహాతలవర, ఇంకోటి మహాతలవర అంటే సైనిక అధికారి. ఈ విధంగా ఈ నలుగురు మెంబర్స్ రాజుకు సలహా ఇవ్వడానికి మంత్రిమండలి ఉంటుండే. రాజామాత్య రాజుకు సలహా ఇచ్చేవాడు, విశ్వామాత్య రాజుకు అంతరంగ సలహాదారు, మహామాత్య ఆర్థిక శాఖ మంత్రి ఇంపార్టెంట్. ఇక మహాతలవర అంటే సైన్యాధికారి. ఈ నలుగురు వ్యక్తులు రాజుకు సహాయం చేసేవారు. అదేవిధంగా వీరితో పాటు కొందరు అడిషనల్గా ఇంకొందరు మంది ఉంటుండే. వాళ్ళు చూద్దాం. ఫస్ట్ హిరణ్యాక్షుడు. హిరణ్యాక్ష చూడండి, మరి హిరణ్యాక్ష ఒకటి. హిరణ్యాక్ష అంటే కోశాధికారి, అంటే ధనం, ధన రూపంలో ధన రూపంలో భద్రపరిచే వ్యక్తి. ధన రూపంలో అంటే ఏమైనా అవి వచ్చే నాణ్యాలు కానీ వేరే వచ్చేవి ఈ ధన రూపంలో భద్రపరిచే వ్యక్తి కోశాధికారి. అదే భండారిక అంటే వస్తు రూపంలో, భాండారిక వస్తు రూపంలో రాజుకు వచ్చే ధన రూపంలో వచ్చిన ఆదాయాన్ని భద్రపరిచే అధికారి హిరణ్యాక్ష. వస్తు రూపంలో వచ్చేవి జొన్నలు, వడ్లు, ఓకేనా, ఇవి ఇలాంటివి వచ్చేవి మాత్రం వస్తు రూపంలో వచ్చేవి మాత్రం భాండారిక ఇవి. ఇక ఇంకోటి ప్రతిహాలుడు, కోట రక్షణ. ప్రతిహారుడు కోట రక్షణ అధికారి, ఇది చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. ఈ ప్రతిహారులు కోట రక్షణ వ్యక్తి. నిబంధనకారుడు, నిబంధన రెవెన్యూ రికార్డ్స్, రెవెన్యూ రికార్డ్స్, రికార్డులు చూసే వ్యక్తి. మీకు ఫాస్ట్ రాసినా మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా పరిందావలు, పరిందవారాలు, రెండోది స్కందవారాలు, ఇంపార్టెంట్. ఇవి రాజు సైన్యంలో, రాజు అంతరంగిక సైన్యంలో ఉన్న గూఢాచారులు, ఇంపార్టెంట్. సైన్యంలో గూఢాచారులు, డిటెక్టివ్స్. ఇక స్కందవారాలు అంటే పట్టణంలో ఉన్న తాత్కాలిక సైనిక శిబిరాలు, పట్టణంలోని తాత్కాలిక సైనిక శిబిరాలు. ఓకేనా? ఇవి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా రజ్యగాహకుడు, భూమి శిస్తు వసూలు చేసే వ్యక్తి, అంటే భూమి శిస్తుని భూమి శిస్తుని వసూలు చేసే వ్యక్తి. ఓకేనా? ఈ విధంగా రాజుకు సహాయం చేయడానికి మంత్రిమండలి ఉండే నలుగురితో, వీళ్ళకి సపోర్టింగ్గా వీళ్ళు ఉండేవారు. అదేవిధంగా మనకు అక్షపటాలు అనే ఒక శాఖ ఉంటుండే. ఇది ఆఫీస్ రికార్డ్స్ చూస్తుంది, అక్షపటాల ఆఫీస్ రికార్డ్స్. ఇంకోటి మనకు తెలిసిందే, కటకం అంటే సైన్యంగారం, కటకం. ఇవి రాజుకు పాలించడానికి అవసరమైన సభ్యులు, వాళ్ళ యొక్క విధుల గురించి మనము ఈ రూపంలో వచ్చే యాక్చువల్గా మనకు అంటే వచ్చే ఛాన్స్ ఉన్న అంశాల్లో ఇవి మూడు ఛాన్స్ ఉంటాయి. చాలాసార్లు ఈ స్కందవారాలు కూడా అవ్వడం జరిగింది. పట్టణంలోని తాత్కాలిక సైనిక శిబిరం. ఈ పరిందారులు అంటే రాజు యొక్క అంతరంగిక సైన్యంలో.